నమస్కారం అండి. ఈరోజు నిజంగా అంటే దేవుడు గొప్పవాడు, దేవుడు ఒక్కడే అని తెలుసుకుందాం. దేవుడు ఒక్కడంటే ఏంటంటే, ఆ ముగ్గురు భక్తులు ఒక ఎడా ఎడారిలో దాహం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ముగ్గురు, ఒకడు క్రైస్తవులు, ఒకరు హిందూ, ఒక ముస్లిమ్స్, ముగ్గురు వాళ్ళ యొక్క దేవుడి కోసం ప్రార్థన చేస్తూ, అయ్యా నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుడు నన్ను చూస్తాడు అని వాళ్ళు దీక్షతో ఉన్నప్పుడు, ఎడారిలో మంచి నీళ్ళు దొరకని సమయంలో, చచ్చిపోతున్న సమయంలో చాలా రోదనతో బాధలతో వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు, అల్లా ప్రార్థన చేస్తున్నప్పుడు నా దేవుడు వస్తాడులే నన్ను రక్షిస్తాడు అని అల్లా, యేసుప్రభు క్రైస్తవులు మా దేవుడు వస్తాడు రక్షిస్తాడు. అలాగే హిందూ ధర్మం ప్రకారం వీళ్ళు మీ నా శ్రీరాముడు నా వెంకటరాముడితో వస్తాడు అని వాళ్ళు ప్రార్థన చేసిన సమయంలో, నిజంగా వాళ్ళు చచ్చిపోతున్న సమయంలో నిజంగా ఒక ఆయన వచ్చి, రండి బాబు రా బాబు నేను తీసుకెళ్తాను అని ఒక ఆయన ఒంటిమని వచ్చి ఒంటితో తీసుకెళ్తే, ఎలా మా దేవుడు వస్తాడు నన్ను రక్షిస్తాడు అనేసి ఆ హిందువు అంటాడు. అలాగే తర్వాత క్రైస్తవుడి దగ్గరికి వెళ్ళి ఆయన కూడా ఆయన్ని కూడా ఇంకొక ఆయన వచ్చి రాబాబు నేను రక్షిస్తాను అని ఆయన అంటే, వద్దు వద్దు మా దేవుడు వస్తాడు అంటారు. అలాగే క్రైస్త ముస్లిం దగ్గరకు వస్తే ఆయన కూడా అలాగే అంటారు. ముగ్గురు కూడా తోసిస్తుంటారు. తర్వాత వేరే పులిమైన ఒక ఆయన వస్తాడు, రాబాబు మీరు చచ్చిపోతారు ఈ ఎడారిలో, రండి నేను తీసుకెళ్తానని పులిమని ఒక ఆయన వచ్చి ముగ్గురిని అడుగుతుంటే, వద్దు వద్దు మా దేవుడు వస్తాడు మమ్మల్ని తీసుకెళ్తాడని వాళ్ళు కూడా అంటారు. తర్వాత ఈ పులి అయిపోయింది, ఒంటి అయిపోయింది. తర్వాత నెమలి పైన ఒక ఆయన వచ్చి, రండి మిమ్మల్ని తీసుకెళ్తాను, మిమ్మల్ని రక్షిస్తాను, రండి ఈ ఎడారిలో చనిపోతున్నారు, మీ దేవుడి కోసం అంతా తాపత్రయపడుతున్నారు, దేవుడు వస్తాడా రాడా తెలీదు, కానీ మీరు రండి అని తీసుకెళ్తానని అప్పుడు అది చెప్పినప్పుడు ముగ్గురు కూడా లేదు లేదు మా దేవుడు వస్తాడు మా దేవుడు వస్తాడని చాలా ఆశతోటి ఎదురు చూస్తూ దేవుని పైన ధ్యాస పెట్టి ఆయన కోసమే చాలా ప్రార్థన చేస్తూ హిందూ హిందూ ప్రార్థన, అలాగే బైబిల్ తోటి యేసుప్రభు ప్రార్థన, అలా ఖురాన్ తోటి ముస్లిం ప్రార్థన, అనేక రకాలుగా ప్రార్థన చేసి నా దేవుడు వస్తాడు నన్ను రక్షిస్తాడు అనే సమయంలో నిజంగా వాళ్ళ యొక్క ఉన్న తపన, వా భక్తుకున్న నిజంగా చెప్పాలంటే చాలా గొప్పదండి. ఎందుకంటే భక్తి గొప్పది. ఎందుకంటే దేవుడు వస్తాడు నన్ను రక్షిస్తాడు, ఈ ఎడారిలో ఉన్నాను నన్ను రక్షిస్తాడని ముగ్గురు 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 దేవుళ్ళని, హిందూ ధర్మము, క్రైస్తవ ధర్మము, అలాగే ఖురాను, ఈ ముగ్గురు చేసే ప్రార్థన చాలా గొప్పదండి. ఎవరు రూపంలో వాళ్ళు పిలుస్తుంటే ముగ్గురు మూడు రూపాయలు వచ్చారండి. ఒకళ్ళు ఒంటిపైన వచ్చారు, ఒకళ్ళు సింహం పులిపైన వచ్చారు, ఒకళ్ళు నెమలిపైన వచ్చారు. కానీ ఎవరికి కూడా ఆ యొక్క భక్తి అందలేదు. అంటే వాళ్ళ భక్తి ఎలాగుందంటే మా దేవుడు వస్తున్నాడు రక్షిస్తాడని ఉన్న సమయంలో వాళ్ళు ముగ్గురు చనిపోతారు. చనిపోయినప్పుడు లోకానికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు అక్కడ ఉంటారు. అయ్యా ప్రభా, మీరు వస్తారని చాలా చాలా బాధపడ్డానండి, ఎంతో ప్రార్థన చేస్తానండి, ఎంతో కన్నీరు కార్చాను, మోకాళ్ళకు చేశాను, అన్నీ చేశాను, మీరు ఎందుకు రాలేదండి అని నేను అంటాడు. సరే సరేలే అంటాడు. అలాగే ఆ పక్కన చూస్తే మళ్ళీ ఈ ముస్లిం ఆయన అడిగితే, ఏ హలా ఏం రాలేదు, ఎందుకు అసలు ఏమి ఎలా చేశారు, నేను చాలా మీ పైన భక్తి పెట్టుకొని నిన్నే నిన్ను పలకరిస్తూ నువ్వు నాకు కావాలి, నువ్వు నువ్వు నన్ను రక్షిస్తావని చాలా రోదన వేదంతో ప్రార్థన చేస్తున్నాను, అలా ఏమి ఇట్లా చేస్తేవి హే ముబారక్ అని అన్నారు. తర్వాత హిందూ ధర్మంలోకి వచ్చారు. రామ కృష్ణ నాన్న వెంకటరమణి మీరు వస్తారని చాలా ఆస్తి ఎదురు చూశానండి, అయినా మీరు రాలేదండి, ఇదేనా మీరు చేసే భక్తి, మీరు ఇదేనా మీ భక్తి, అసలు మేము మేము భక్తులు అనుకుంటారా ఏమనుకుంటున్నారు అని చాలా గట్టిగా అడిగినప్పుడు వాళ్ళ ముగ్గురు ఒకే రూపయ్యారు. ఒక పిచ్చోడా, నెమలిపై వచ్చింది నేనే, పులిపై వచ్చింది నేనే, అలాగే ఒంటిపై వచ్చింది నేనే, కానీ మీ మూర్ఖత్వం. దేవుడు ఎప్పుడూ డైరెక్ట్గా రాడు. మీ ముగ్గురు ఒకటే, ఏక్ నామం, ఏక్ గాడ్, ఒకటే పేరుంది, దేవుడు ఒక్కడే అంటారు. అలాగే మీ ముగ్గురు ఒకటే, కానీ మీరు పిలుచుకునే విధానం వేరు, మీ తల తలంచిన విధానం వేరు, మీ భక్తి వేరు. భక్తి ఒకటే, భక్తి రసం ఒకటే, కానీ ముగ్గురు పూజిస్తే నన్నే, నేనే యేసు, నేనే క్రైస్తు, నేనే ముస్లిమ్స్, నేనే మహావిష్ణువు అని భగవంతుడు చెప్పినప్పుడు వాళ్ళు నిర్ఘాంతపోతారు. ఎస్, అసలు ఏంటి ధర్మం ఏంటి, ఏం చెప్తుంది? దేవుడు ఒక్కడే. మనం ఏ రూపంలో పిలుచుకుంటే ఆ రూపంలో ఆయన పలుకుతాడు, మనం ఏ రూపంలో పూజించుకుంటే ఆ రూపంలో పలుకుతాడు. మనకున్న తల్లిదండ్రులు ఉన్నారండి. మన నాన్నని నా వెంకటేష్, మన నాన్నని సత్యనారాయణ, మన నాన్నని జోసెఫ్, మన నాన్నని షేక్ మహమూద్ అని పిలుస్తాం. కానీ తండ్రి ఒకడే, అందరికీ నాన్న ఒకడే. చిన్నాన్న, పెదనాన్న, అమ్మ, పెద్దమ్మ, చిన్నమ్మ అంటే అమ్మ ఒకరిది. అలాగే మనకి ఐడెంటిఫికేషన్ కావాలి కాబట్టి షేక్ ముబారక్ అని పిలిచాం. మనకు ఐడెంటిఫికేషన్ కావాలి కాబట్టి జోసెఫ్ అని పిలిచాం. మనకు ఐడెంటిఫికేషన్ కావాలి కాబట్టి సత్యనారాయణ అని పిలిచాం. సో నామాలు వేరే, దేవుళ్ళు వేరు కాదు. దేవుడు ఒక్కడే. మనం పిలిచే ప్రార్థన బట్టి, మనం పిలిచే వేదన బట్టి, మనం కొలిసే దేవుడు ఒక్కడైనా నామం ఒకటే. కానీ ప్రజలందరూ ఏంటంటే ఒకప్పు వాళ్ళు ఉన్నారండి, డబ్బు ఉంది, డబ్బు ఎందుకు ఇచ్చాడు అంటే నువ్వు దాన్ని అనుభవించని కాదు, నీకు డబ్బు ఉంది కాబట్టి ఎదుటి వాళ్ళకి సహాయం చేయి. కన్నీరు కార్చేవారు ప్రార్థన కాదు. ప్రార్థన కన్నా పెదవులు ఎంత పెదవులు చేస్తే సహాయం చేసే చేతులు మిన్న అన్నారు. చేతులు ఎంత బాగా ఎదుటివారు సహాయం చేస్తే నీ భక్తి అంత బాగుంటుందండి. నీకున్న వంద రూపాయల్లో రూపాయి ఖర్చు పెడితే తొంభై తొమ్మిది రూపాయలు అయిపోద్ది అనుకోకండి. ఆ తొంభై తొమ్మిది రూపాయలు వెయ్యి రూపాయలు అవుతుంది. ఒక రూపాయి దానం చేయండి, ధర్మం చేయండి, ధర్మం చేయండి. ధర్మం చేసేటప్పుడు ధర్మం ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతుందని చేయకండి. ధర్మం చేయాలనుకున్నప్పుడు ధర్మం చేసేయండి. ఎందుకంటే మనం చేసే ధర్మం మన బ్యాంకులో అకౌంట్ లాంటిది, మన బ్యాంకులో బ్యాలెన్స్ లాంటిది. నువ్వు చేసే భక్తి, నువ్వు చేసే ప్రార్థన ఇవన్నీ ఒక వ్యక్తి అయితే నీకున్న ఆ సమయం బట్టి, నీకున్న ధనం బట్టి ఎదుటివాడికి సహాయం చేసే గుణము, దారి చూపు గుణము ఉంటే నువ్వు ఏ ఎలా ఎప్పుడైనా భక్తిని దేవుడిని చేరుకోగలవు. దేవుడు ఏం చేస్తాడే, నేను మానవుడిని రూపంలో వస్తాను. చూసారా, ఒంటిపైన వచ్చాడు, నెమలిపైన వచ్చాడు, పులిపైన వచ్చాడు. అంటే నేను మనిషికి రూపంలో ఉన్నాను, మనిషి రూపంలో వస్తాను. దేవుడిగా వస్తే మీరందరూ చూడలేరు. ఆ మహిమతో మీరు మరణిస్తారు. ఆ కో నా కోపాగ్నితో మీరు మాడి మసి అయిపోతారు. నా యొక్క కళ్ళతోటి చూస్తే అగ్ని, నా యొక్క మాటలు చూస్తే అగ్ని, నా చూపు చూస్తే అగ్ని, నా నడక చూస్తే అగ్ని. ఈ ఎకిలే దహనం అయిపోకూడదని నా భక్తుల్ని నేను ఇలాగా మానవ రూపంలో వచ్చి ఈ మానవుడిగా మిమ్మల్ని చూడాలని నేను ఈరోజు ఈ యొక్క మిమ్మల్ని పరీక్షించాలని వచ్చాను. భక్తులారా, దేవుడు ఒక్కడే, దేవుడు నేనే, సత్యము నేనే, మార్గము నేనే, జీవము నేనే, ప్రాణాన్ని ఇచ్చేది నేనే, దారి చూపేది నేనే, ప్రాణం ఇచ్చేది నేనే, దారి చూపేది నేనే, అట్లాగే వెలుగునిచ్చేది నేనే. ఓకేనే? అలాంటప్పుడు ఇందులో వ్యత్యాసం ఏముంది? దేవుడు వ్యత్యాసం, దేవుడు ఒక్కడే. మన మన యొక్క మనసులో ప్రభావాన్ని బట్టి నాకు ఈ హల్లా, నాకు ఈ యేసు ప్రభు, నాకు ఈ వెంకటరమణమూర్తి అని ఒక మనం బౌద్ధ మతము, ఖురాన్ మతము, హిందూ మతము, క్రైస్తవ మతము అని మతాలు ఏర్పరచుకున్నాం. మతం ఇప్పుడు గొప్పది కాదు. మతాలు అన్నీ ఉన్నా దేవుడు అక్కడే, మతాలు ఎన్ని ఉన్నా దేవుడు అక్కడే. దేవుడు ఇప్పుడు కూడా ప్రపంచాన్ని ఆది ఉన్నాయి. అంటే ఆది యందు దేవుడు ఉండును, దేవుడి వాక్యం ఉండు అని బైబిల్ చెప్పినట్టు అల్లాలో కూడా చెప్పాడు, దేవుడు నేనే ఉన్నాను, గాలిలో ఉన్నాను, అగ్నిలో ఉన్నాను, నీటిలో ఉన్నాను, ప్రపంచ యావత్తి ఉన్నాను. ప్రపంచమంతా అంతముంచిందంటే దేవుడు ఈ సృష్టిని ఆయన పాదపీఠం అని ఉన్నట్టు. ఓకేనా? అందుకని దేవుడు ఏం చెప్పాడంటే మీకున్న ఆయుష్ని బట్టి దేవుడు అందుకే మనిషికి వంద సంవత్సరాలు ఆయుష్ ఇచ్చారు, నూట యాభై సంవత్సరాలు ఇచ్చారు, రెండు సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు ఇచ్చారు. కానీ మనం నిలబెట్టుకోలేదు. మనకు చెడు వ్యసనాలకి, చెడు పదార్థాలు శరీరాలకు ప్రవేశించినప్పుడు మనకు కిడ్నీలు పోవడము, లివర్లు పోవడము, క్యాన్సర్ రావడము, రకరకాల రోగాలను తెచ్చుకొని ఈరోజు త్వరగా మనం అందరము మరణిస్తున్నాం. నిజంగా భక్తి అనేది ఎక్కడో లేదండి, మన హృదయంలో ఉంది. సహాయం చేసే చేతుల మిన్న ప్రార్థన చేసే పెదవుల కన్నా అలాగనట్టు ఎదుటివారిని ప్రేమించండి. మన చూడండి, ఈ ప్రపంచ లోకంలో అందరూ స్పీడ్ లోకం అంటారు. తొందరగా వెళ్ళాలి, తొందరగా స్పీడ్, హెల్మెట్ లేకుండా వెళ్తాను చనిపోతాను, హెల్మెట్ లేకుండా వెళ్తాను చనిపోతాను, స్పీడ్గా వెళ్తాను, బ్యాగర్లు చూడటాను చనిపోతాను. నిన్న నిన్న సంక్రాంతి వేళలో ఎంతోమంది రకరకాల యొక్క డ్రింక్ డ్రంక్ అండ్ డ్రైవ్తో చనిపోయారు. ఎక్కువ లోడుతో వెళ్ళి చనిపోయారు, ఎక్కువ ఆల్కహాల్ తాగి చనిపోయారు. ఎక్కువ మంది నిజంగా బాధలు ఒక్కొక్క రోదనలు భరించలేక చనిపోయారు. ఎంతోమంది సూసైడ్ చేసుకున్నారు. ఇవన్నీ ఎలా, ఎందుకు ఎందుకు ప్రపంచ దేవుడిచ్చిన ఆయుష్ని ఎందుకు మనం కాపాడుకోలేకపోతాం? దేవుడిచ్చిన మా యొక్క ఆయుష్ని ఎందుకు మనం తీర్చుకోలేకపోతాం? దేవుడు అక్కడే మనకి ఇరవై నాలుగు గంటల సమయంలో కనీసం ఇరవై నాలుగు నిమిషాలు లేదా ఇరవై నాలుగు సెకండ్లైనా ఆయన కోసం మనం వెచ్చిస్తే అది గొప్ప విషయం అండి. మనం పడుకున్నప్పుడు భగవంతుని అడిగి, అయ్యా ఈరోజు నిజంగా నీ వల్ల ఈరోజు నాకు ఆయుష్ ఉంది, రేపు ఉదయం నేను రేపు ఉదయానికి లక్షల లక్షల మంది మరణిస్తాను, అందులో నేను ఉన్నానో లేదో నీ దగ్గరే ఉంది అని భగవంతుని ఎప్పుడు నువ్వు ప్రార్థిస్తున్నావు. ఎదుటివారు సహాయం చేయాలని ఎప్పుడు నీ హృదయంలో మంచి మనసు ఉన్నదో అప్పుడు నువ్వు దేవుణ్ణి చేరుకోగలవు. ఎందుకంటే మానవ జనం గొప్పదండి. మానవ జనంలో ఎలాంటి సమయంలోనైనా ఇతరులకు హాని చేయకుండా ఉండడమే గొప్ప భక్తి, ఇతరులకు సహాయం చేయడమే గొప్ప భక్తి, ఇతరులకు త్రోవ చూపడమే గొప్ప భక్తి. నిజంగా ఈరోజు శుక్ర సోమ సోమవారం అండి, పరమేశ్వరుడు ఈశ్వరుడు రోజు. ఈశ్వరుడు ఆ రోజు మానవుల కోసం ఆ యొక్క సోమ తీర్థ సముద్రంలో రాక్షసులు ఈ రాక్షసులు దేవతలు ఆ సముద్ర పాల సముద్రాన్ని తిలకించినప్పుడు అందులో విషయ కూటమిని తయారు చేసి ఎవరైతే తాగుతారో వాళ్ళకి బలం వస్తుందని వాళ్ళు తలంచినప్పుడు రాక్షసులు తాగితే దేవతలు మానవులు చనిపోతారండి. అలాగే దేవతలు తాగితే రాక్షసులు మనం అంటే ప్రపంచమంతా దెయ్యము దేవత ఇవన్నీ ఉంటాయండి నిజంగా. అందుకే ఆ పరమేశ్వరుడు ఆ యొక్క ఆ యొక్క గలములో దాచుకొని ఆ విషకోటాన్ని తను తీసుకొని ఆ చిలకరించే బాలసముద్రం దాన్ని తీసుకొని గలములో ఉంటూనే కంఠేశ్వరుడని, మణికంఠేశ్వరుడని ఆ మణి ద్వారా ఆ కంఠమును అలంకరించినందుకు కంఠేశ్వరుడని పరమేశ్వరుని ఈరోజు కూడా మనందరం భక్తితో పూజిస్తున్నామండి. నిజంగా ఈరోజు నిజంగా చాలా మంచి రోజు అండి. ఈ సోమవారం దేవుని కోసం ఈరోజు నేను ఈ Sri Durga creation దుర్గారావు అండి ఆయన కోసం మాట్లాడడం చాలా అదృష్టం అండి. ఎందుకంటే మానవ జన్మ ఒక్కసారి వస్తుందండి. ఈ మానవ జన్మ మరణించింది ఎంతోమంది ఉన్నారండి. ఎన్టీ రామారావు చనిపోయారండి, రాజీవ్ గాంధీ చనిపోయారండి, రాజశేఖర రెడ్డి చనిపోయారండి, ఎంతోమంది రాజకీయ నాయకులు చనిపోయారండి, భక్తులు చనిపోయారండి, శ్రీమన్న ఎంతోమంది వెంకటరమణతో పూజ చేసి భక్తులు చనిపోయారండి, యేసుప్రభుని పూజ చేసే భక్తులు చనిపోయారండి, అల్లాని పూజ చేసే భక్తులు చనిపోయారండి. వీళ్ళందరూ ఎక్కడ మరణిస్తారండి? మనకు ఆయుష్ ఎంతవరకు ఉందో అంతవరకు ఉంటుంది భూమి వల్ల. ఆనాడు వెంకటేశ్వర స్వామి ఆ యొక్క అన్నమేచారులు ఆయనకి నిద్రపట్టిన పాటలు పాడించి, భార్య కోసం పాటలు పాడించి ఆయన నిద్రించుకున్నారు. ఆయన యవ్వన వయసు ఇంకా ఇస్తానన్నారు. కానీ సృష్టి అంతా ఆగిపోద్ది. సృష్టిలో ఎప్పుడైతే సృష్టి ఆగిపోద్దో ఈ మానవ జన్మ అలాగ ఇంకా పెరిగిపోద్దని ఈ మరణమైన శాసనము ప్రతి మానవుడికి ఇచ్చాడు. మానవుడి ఆయుష్ ప్రకారంగా, దేవుడి ఆయుష్ ప్రకారంగా మానవ అందరం కూడా ఈరోజు ఇలా ఉన్నామంటే దేవుని మహిమ, దేవుని కృప, ఆ పరమేశ్వరుడి యొక్క దాని యొక్క తాండవం మనం ఆడబట్టి ఈరోజు ఈ భూమిపైన మనందరం ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ సంక్రాంతి చేసుకున్నాం, చుట్టబంధువులు పిలిపించుకున్నాం, అక్క చెల్లెలు పిలిపించుకున్నాం, అన్నదమ్ములు పిలిపించుకున్నాం, ఫారెన్లో, ఇటలీలో, జపాన్, ఇతర దేశాల్లో ఉన్న మన పిల్లలని దగ్గర పిలిపించుకొని వాళ్ళ యొక్క ఆనందాన్ని మనం పొంది ఉన్నాం. మళ్ళీ తిరిగి వాళ్ళు ఇతర దేశాలకి మన యొక్క ఫ్యామిలీస్ అంతా వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చే ఏడాది మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళందరూ తిరిగి వస్తారు. అలాగే వస్తారు కాబట్టి వస్తారని నిజంగా మనం ఆశతో ఉన్నాం కాబట్టి దేవుడు మనల్ని చూస్తాడని ఆశతో ఉండాలి. ప్రజలకే మనకు అనుసంధానం కలిగిన భక్తులు, అలాగే ఆలయాలు, అనేక ఆలయాల్లో నిజంగా దేవుడు ఉన్నాడు అని కాబట్టి మనందరం భక్తితో అందరం పూజిస్తామండి. భక్తి చాలా గొప్పదండి. ఈరోజు సోమవారం శ్రీ మా పరమేశ్వరుని పూజిస్తూ ఈరోజు అల్లా కోసము, అలాగే యేసుప్రభు కోసము, ఈ త్రివే త్రినేత్రులని త్రిమూర్తుల కోసము మాట్లాడి ఈరోజు నిజంగా గొప్ప విషయం అండి. ఈరోజు ఆయన కోసం మాట్లాడి దేవుడు అక్కడే అనేక రూపాలు వస్తాను అంటే మానవ రూపంలో వస్తాను కాబట్టి నిజంగా దేవుడు వస్తే నేను భక్తి చేస్తాను, కట్టేస్తారు, ఆడవాళ్ళు కట్టేస్తారు, మగవాళ్ళు కట్టేస్తారు, భక్తులు కట్టేస్తారు, నాకు బంగారం, నాకు వెండి ఇవ్వు, నాకు డబ్బు అడుగుతారు. కాబట్టి దేవుడు ఇప్పుడు మానవ రూపంలో వచ్చి ఎక్కడైతే బాధలో ఉన్నాడు అక్కడ, అందుకే మనం యాక్షన్లో పడిపోతే రక్షిస్తే దేవుడిలాగా వచ్చా రక్షించేవరా అంటారు.
ఉరేసుకొని చచ్చిపోతే ఒకరు రక్షిస్తే ఆ దేవుడిలోకి వచ్చి ఆ రక్షించా అంటాడు. ఓకేనా? ఇవన్నీ రక్షణ ఎలా వచ్చింది? దేవుడు ఎవరితో పంపించాడు? ఆయన మానవుడై ఉన్నాడు కనుక మానవ రూపంలో మనిషిగా వచ్చి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ఈరోజు ఇంతటి దేవుడి కోసం ఈరోజు ఇంత సమయం కేటాయించి ఆయన కోసం మాట్లాడినందుకు మరొకసారికి ఆ త్రిమూర్తులైన అల్లాకి, అలాగే వెంకటరామమూర్తికి, అలాగే జీసస్కి, ముగ్గురు నామాలు ఉన్న మహాత్ములకి, ఓంకారమైన దేవుడికి మరొకసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై హింద్.